గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికులపై ప్రభుత్వ నిర్లక్ష్య వై గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల పరిస్థితి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్లు నానా వెట్టి చాకిరీ చేయించుకొని వేతనాలు కనీస వేతనాలు ఇవ్వకుండా కార్మికుల్ని వెట్టి చాకిరీ చేయించడం జరిగింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడున్న ఎమ్మెల్యేలు మా సమ్మె టెంట్లోకి వచ్చి వద్దకు వచ్చి మేం అధికారంలోకి వస్తే గ్రామ పంచాయతీ కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం అమలు చేస్తాం, మల్టీపర్పస్ విధానం రద్దు చేస్తాం, అలాగే గ్రామ పంచాయతీ కార్మికులకు ఏవైతే ఉన్నాయో ప్రమాద బీమా సౌకర్యం కావచ్చు, హెల్త్ కార్డులు కావచ్చు, మా ప్రభుత్వం వస్తే, అలాగే గ్రామ పంచాయతీకి ఏవైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలు అమలు కోకపోగా కనీసం వేతనాలు కూడా ప్రతి నెల ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. గత సంవత్సర కాలంగా రెండంటే రెండే సార్లు వేతనాలు గ్రామ పంచాయతీ కార్మికులకు వచ్చినాయి. ఇప్పటికి కూడా ఆరు నుంచి ఎనిమిది నెలలకు వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చే వేతనం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కూడా ప్రతి నెల అందించలేని స్థితిలో ఈ తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాల్లో గ్రామ పంచాయతీ కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ బడ్జెట్లో కనీస వేతనాల కోసం ఈ బడ్జెట్లో వాళ్ళు నిధులు విడుదల చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించే విధంగా బడ్జెట్లో నిధులు కేటాయించి గ్రామ పంచాయతీ కార్మికుల్ని మేము పర్మనెంట్ చేస్తామని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాలని ఈరోజు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వం ఆది శ్రీనివాస్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి ఈ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వేములవాడకు రావడం జరిగింది.
గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా ఈ వేములవాడ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు సీనన్న గారికి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సాధక బాధల కోసం వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు వేములవాడకు చేరుకోవడం జరిగింది. మరి ఈ గౌరవ ఎమ్మెల్యే గారు మరి గత బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా ఎక్కడికక్కడ టెంట్లు వేసుకొని ధర్నా చేస్తున్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అప్పుడున్న ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ మరి టెంట్ల వద్దకు వచ్చి మీ న్యాయమైనటువంటి కోరికలు నెరవేరుస్తాం, మీ న్యాయమైనటువంటి డిమాండ్లను నెరవేరుస్తాం, మిమ్మలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాం, కనీస వేతనం ఇరవై ఆరు వేలు తగ్గకుండా అమలు చేస్తాం, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తాం, మరి అర్హత కలిగిన కారోబార్ బిల్ కలెక్టర్లు అందరినీ కూడా మరి సహాయ కార్యదర్శులుగా నియమిస్తామని, మరి చనిపోయిన కార్మికులందరికీ కూడా పది లక్షలు తగ్గకుండా ఇన్సూరెన్సు అమలు చేస్తామని, మరి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా నెరవేరలేదు. మరి ఇచ్చే ఈ వేతనాలు, ఈ జీతాలు ఎక్కడికక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ముఖ్యంగా తీసుకుంటే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి ఐదు నెలలు ఆరు నెలలు ఒక్కొక్క గ్రామ పంచాయతీల్లో అయితే సంవత్సరం దాకా బకాయిలు ఉన్న పంచాయతీలు ఉన్నాయి. మరి మేము అనేక మార్లు కూడా అధికారుల దృష్టికి, కలెక్టర్ల దృష్టికి, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారికి అనేక సార్లు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి నేను తీసుకెళ్తాను, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని మాట ఇవ్వడం తప్ప మరి ఇప్పటి వరకు కూడా ఈ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలు మారట్లేదు, వేతనాలు పెండింగ్ వేతనాలు పడట్లేదు. మరి మొన్నటికి మొన్న జిల్లా అధికార యంత్రాంగం దగ్గరికి వెళ్ళి అధికారులకు రిప్రజెంటేషన్ చేస్తే మరి డిసెంబర్ దాకా మీ వేతనాలు ఇచ్చాం మరి అంటా ఉన్నారు తప్ప మరి ఇక్కడ కార్మికులను అడిగితే మాకు ఒక్కొక్క గ్రామ పంచాయతీలో నాలుగు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు అని చెప్తా ఉన్నారు. మరి అయ్యా మేము గొంతమ్మ కోరికలు కోరతలేదు, మేమేమో నెలకు లక్ష రూపాయలు జీతం ఇవ్వమని అడుగుతలేము, మాకేమో భూములు జాగాలు కావాలని అడుగుతలేము, మాకు బతకడానికి మా కుటుంబాన్ని చాదుకోవడానికి కనీస వేతనం అమలు చేయమని అడుగుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాలలో మన గౌరవ ప్రభుత్వ విప్ గారు ఈ అసెంబ్లీ సమావేశాలలో, బడ్జెట్ సమావేశాలలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించే దిశగా చొరవ తీసుకోవాలి, అసెంబ్లీలో చర్చించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి లేని పక్షంలో రానున్న రోజులలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి మేము వెళ్ళడానికి కూడా సిఐటియుగా ముందుంటుంది, సిఐటియుగా పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రెండు రోజులలో ఈ పెండింగ్ వేతనాలు కూడా ఈ రెండు రోజులలో ఈ పెండింగ్ వేతనాలు కూడా తక్షణమే వారి వారి అకౌంట్లో పడే దిశగా కూడా చొరవ తీసుకోవాలి. అదేవిధంగా మరి ప్రభుత్వం చెప్పింది గ్రీన్ ఛానల్ ద్వారా గ్రామ పంచాయతీ కార్మికునికి ప్రతి అకౌంట్లో మీకు ఇచ్చే వేతనం ఇస్తామని. మరి జనవరి, ఫిబ్రవరి, మార్చు ఇలా ఆరు తారీఖు గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా గ్రీన్ ఛానల్ ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు, వారి అకౌంట్లోకి డబ్బులు రాలేదు. దయచేసి మన గౌరవ ఎమ్మెల్యే గారిని మేము చేతులెత్తి దండం
ఏదో ర్యాలీకి వస్తున్నారని చెప్పి నేనే మీ దగ్గరికి వచ్చిన.
మీ మాట మీదకి వెళ్ళి ఆగిపోయినాం.
అందరు నమస్కారం.
మీరే.
లేదు, నాకు తెలియదు మీరు వస్తున్నట్టు నేను అన్న. అంటే ఇట్లా వాళ్ళ స్టేట్ వైడ్ పిలుపు ఉందట, వచ్చి కలుస్తారట. అంటే సరే మరి నేను బయటకు వెళ్తున్నా, నేను వీలుంటే కలిసిపోతాను చెప్పింది. ఏం సంగతి చెప్పండి కొంచెం.
అయితే మా గ్రామ పంచాయతీ సమ్మె అప్పుడు మేము మాకు ఎట్లా పోతాం, మా సమస్యలు పరిష్కరిస్తామని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తామని, పది లక్షల వరకు జీతాలు ఇస్తామని, పది లక్షల వరకు
ఆగురా, మాట్లాడకు, అలా మాట్లాడుతూ వినబడదు మళ్ళీ.
కానీ గత సంవత్సర కాలంగా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు ప్రతి నెల వేతనం రావడం లేదు. దాదాపుగా ఇప్పటికి కూడా స్టిల్గా ఈ మార్చి నెల గ్రీన్ ఛానల్ ద్వారా జనవరి నుంచి ఫిబ్రవరి నెల జీతం రావాలి. మార్చి వరకు ఇంకా జనవరి నుంచి జీతాలు రావాలి. డిసెంబర్ వరకు కూడా కొన్ని గ్రామ పంచాయతీల్లో పన్నెండు నెలల వేతనం పెండింగ్.
అంటే ఇప్పుడు మీకు వచ్చే శాలరీ గ్రామ తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ మరియు వర్కర్స్ యూనియన్ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యేలకు కలిసి వినతి పత్రం ఇవ్వాలని చెప్పని, వాళ్ళ డిమాండ్లను ఈ ప్రభుత్వం పరిధిలోకి తీసుకోవాలని చెప్పని వేములవాడలో మమ్మల్ని కలవడానికి వచ్చిన క్రమంలో యూనియన్ నాయకులకు పేరు పేరున, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పంచాయతీ సంబంధించిన వర్కర్ల యొక్క వినతి పత్రాన్ని తీసుకోవడం జరిగింది.
కింద కింది లో కింది కింది
ప్రధానంగా వేతనాలకు సంబంధించినటువంటిది గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలని చెప్పిన ఆలోచన, అదేవిధంగా యాభై ఒక్క జీవోను సవరించాలని చెప్పని, పంచాయతీ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లించాలని చెప్పి రకరకాల ఇంచుమించు ఎనిమిది రకాలు కార్మికులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, లేకపోతే ఇతరత్ర పంచాయతీ సిబ్బందిని పర్మనెంట్ చేయాలని ఎనిమిది రకాల డిమాండ్లతోని ఒక వినతి పత్రం వారు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో కూడా వీళ్ళ సమస్యలను చర్చించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మాకు న్యాయం చేయాలని చెప్పని వారు కోరుతున్న క్రమం. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మా ఆందోళనలో మీరు పాల్గొన్న సందర్భంలో కూడా మా డిమాండ్లను కూడా మీరు విన్నారు కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు మాకు సంబంధించినటువంటి జీతభత్యాలు వెంట వెంట వచ్చేటువంటి ఏర్పాటు చేయడం గ్రీన్ ఛానల్ ద్వారా అనేటువంటి ప్రధాన డిమాండ్తో పాటు ఉద్యోగ భద్రతతో పాటు వైద్యపరం కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని కూడా ఉచితంగా అందించే ఏర్పాటు చేయాలని చెప్పారు.
కింది కట్టే లో కింది లోగో కింది కట్టు లోపలికి.
ఇప్పటికే రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు ఉంది. అలాంటిది మాకు కూడా వర్తింపజేయాలని చెప్పిన వారు డిమాండ్తో కొన్ని వినతి పత్రాన్ని తీసుకోవడం జరిగింది. వారి ఆలోచనను ఈ ప్రభుత్వం దృష్టికి లేఖ ద్వారా తీసుకుని వెళ్తా, స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పెద్దలు శ్రీమతి సీతక్క గారి దృష్టి కూడా, ఇంకా ఇతర మంత్రుల దృష్టి కూడా ఈ సమస్యను తీసుకుని వెళ్లి పరిష్కారం కోసం మా వంతు సహకారం అందిస్తామని చెప్పి మనకు చెప్పడం జరిగింది. వీరు కూడా అనేక సందర్భాల్లో సఫాయికి సలాం అనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు చేసేటువంటి సేవ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని, మురుగు కాలువలను శుద్ధి చేయడం, అనారోగ్యాన్ని గురి కాకుండా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేటువంటి క్రమంలో ఉన్నటువంటి వీరు తప్పనిసరిగా కోరికలు నెరవేర్చాలని చెప్పని మేము సైతం అనేక సందర్భాలు చెప్పినటువంటి గుర్తుంది. కాబట్టి వాటికి అనుగుణంగా తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉండి ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమాలను అమలు చేసేందుకు కోసం ముందుంటామని చెప్పని మాట వారికి చెప్పడం జరుగుతోంది.
Incoming call from Badluri Durgamma identified by Truecaller.
మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.